Operation Sindoor కొనసాగుతున్న వేళ దయాది దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే నిన్న నుంచి పాకిస్తాన్ ఎటువంటి కవ్వింపు చర్యలకు దిగుతోంది, దానికి భారత్ ఎలా తిప్పికొడుతుంది అనే విషయాన్ని మనతో మాట్లాడేందుకు మాజీ మేజర్ శివకిరణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ జై హింద్ సార్, గుడ్ మార్నింగ్.
నమస్తే, జై హింద్ అండి.
సార్, నిన్నటి నుంచి అంటే మొన్న నుంచి చూస్తున్నాము, నిన్న పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగినట్టుగా కూడా మనము వార్తలు చూస్తున్నాం సార్. అసలు పాకిస్తాన్ని ఎలా తిప్పికొడుతుంది భారత్, పాకిస్తాన్ ఎటువంటి కవ్వింపు చర్యలకు దిగుతుంది సార్?
అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న కొన్ని మీడియా రిపోర్ట్స్తో ఇన్ఫర్మేషన్ అండి. ఆర్మీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇంతవరకు క్లియర్ కట్గా ఏమీ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నిన్న సాయంత్రం కూడా ఏడీజీ అయితే Additional Director General Public Information ఉందో, plus defence Ministry of Defence X site ఉందో కొంచెం ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. వాళ్ళు అన్న ప్రకారంగా మెయిన్లీ ఏంటంటే బార్డర్ ఏరియాస్లో ఉన్న ఏవైతే మన ఎయిర్ స్టేషన్స్ ఉన్నాయో, ఇప్పుడు పఠాన్కోట్ నుంచి మనం ముందుకెళ్తే జమ్మూ, సాంబా, కటువా ఏరియాస్, ఉధంపూరు, అటు నుంచి శ్రీనగర్ వరకు నార్త్ సైడ్, మళ్ళీ అటే సదర్న్ సైడ్ వస్తే మన గుజరాత్ సైడ్ బికానేర్ అటు సైడ్, అమృత్సర్ బికానేర్ అటు సైడ్, అయితే ఈ ఏరియాస్ని టార్గెట్ చేయడం కనపడుతుంది. క్లియర్గా జమ్మూ ఎయిర్పోర్ట్ని టార్గెట్ లాగా కనపడుతుంది. నిన్న రాత్రిలో కూడా ఇవి డ్రోన్స్ వచ్చినట్టు, మిసైల్స్ కొన్ని లాంచ్ అయినట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా వచ్చినట్టు చెప్తున్నారు, కొన్ని కాల్ కూల్చేసినట్టు కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి. దాన్ని ఇంకా కరెక్ట్గా కన్ఫర్మ్గా ధృవీకరించలేదు. అయితే ఇక్కడ చెప్పవలసిన చూసిన విషయం ఏంటంటే జమ్మూ నుంచి బార్డర్ ఏరియా అవుతుందో దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్లే. అయితే ఎంటైర్ స్ట్రెచ్ ఇప్పుడు పఠాన్కోట్, జమ్మూ, ఉధంపూర్, అటు శ్రీనగర్ స్ట్రెచ్ అవుతుందో పఠాన్కోట్ నుంచి ఉధంపూర్ వరకు నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఆ స్ట్రెచ్ని మనం చికెన్ నెక్ లాగా అంటాం. అది బార్డర్ దగ్గర క్లోజ్ ఉంది కాబట్టి జమ్మూ ఎయిర్పోర్ట్ దాంట్లోనే ఇంక్లూడ్ ఉంది కాబట్టి అది గిన దానికి కొంచెం ఆటంకం వచ్చి ప్రాబ్లం అయితే జమ్మూ కాశ్మీర్ కట్ ఆఫ్ అవుతుంది అనమాట మన మెయిన్ ల్యాండ్ నుంచి. పాకిస్తాన్ ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఆ విధంగా ఉంటాయి, ఆ ఏరియాని కంట్రోల్ చేయాలని. అయితే మనం ఆల్టర్నేటివ్ రూట్స్ కూడా రెడీ ఉంటాం. కానీ నిన్న రిపోర్ట్స్ ప్రకారంగా వాళ్ళు ఏవి కూడా డ్రోన్స్ కానివ్వండి, మిసైల్స్ కానివ్వండి, ఏవి కూడా మనకు ఏమి డ్యామేజ్ చేయలేదు, నో క్యాజువాలిటీస్ అని చెప్పినారు. కాబట్టి we should go by whatever our forces are reporting. ఎక్కడ కూడా డ్యామేజ్ కానట్టు చెప్పినారు. అయితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా బాగా పనిచేసి వాళ్ళ డ్రోన్స్ని అవన్నీ టార్గెట్ చేసి డ్యామేజ్ చేయకుండా చేసినట్టు తెలుస్తుంది. కానీ మన జాగ్రత్తలు మనం తీసుకున్నాము. బ్లాక్ అవుట్స్ అని కొన్ని జాగ్రత్తలో వేయడం జరిగింది. ఆల్ the ఏమంటారు బార్డర్ ఏరియాస్లో ఉన్న అమృత్సర్ నుంచి పఠాన్కోట్, ఉధంపూర్ ఏదైతే ఎయిర్ స్టేషన్స్ ఉన్నాయో, ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో అవన్నిటిని క్లోజ్ చేయడం జరిగింది. అక్కడ ఫ్లైట్స్ నడవడం లేదు, ప్రికాషనరీ మెజర్ లాగా తీసుకోవడం జరిగింది.
సో అంటే మన భారత ప్రభుత్వం ప్రకటించింది సార్, మొన్న చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో దాదాపు వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారని చెప్పి చెప్పారు. అయితే నిన్న పాకిస్తాన్ కూడా చెప్పింది యాభై మంది భారత సైనికులు చనిపోయారని చెప్పి చెప్పారు. దీంట్లో విశ్వసనీయత ఎంతవరకు ఉన్నది సార్? ఏమన్నా సమాచారం దాని గురించి?
మన దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ డెఫినెట్లీ వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ ఉందండి. మనము మొన్న బ్రీఫింగ్లో చెప్పినట్టు కూడా క్లియర్ కట్గా కంట్రోల్డ్, మెజర్డ్, స్పెసిఫిక్గా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది చేస్తున్నాం. మనం కూడా నాన్ ఎస్కలేటరీలో పనిచేస్తాం. నాన్ ఎస్కలేటరీ అంటే యుద్ధం ఇంకా ఎక్కువ కావాలి మనం ఏం ప్రయత్నం చేయడం లేదు. ముందు కూడా మన దగ్గర ఎప్పుడైతే టెర్రరిస్ట్ సెంటర్స్ని అటాక్ చేసినప్పుడు మన దగ్గర ప్రూఫ్ ఉంది. అక్కడ సెల్ ఫోన్ యాక్టివిటీ తోటి ఎంతమంది ఉన్నారో మనకు తెలుస్తుంది అన్నమాట క్లియర్గా. నిన్న పాకిస్తాన్ మినిస్టర్ కూడా ఏదో మాట్లాడుకుంటూ బీబీసీ ఛానల్లో అంటున్నారు, ప్రూఫ్ ఉందా అంటే సోషల్ మీడియాలో ఉంది అనేసిండు. సో అది వాళ్ళ అన్నీ అన్వెరిఫైడ్ ఉన్నాయండి. వాళ్ళ స్థితిలో లేరు, ఒక స్టేబుల్ ఎన్వైరన్మెంట్ లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మే అవసరం లేదు. కానీ ఒక జాగ్రత్త పడేది ఏంటంటే వాళ్ళు పాకిస్తాన్ ఈ ఈ టైంలో ఈ యుద్ధ వాతావరణాన్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు, వాళ్ళ అడ్వాంటేజ్ వాడుకోవచ్చు. అయిన డ్యామేజ్ కంటే ఎక్కువ డ్యామేజ్ అయిందని చెప్పేసి ఇంటర్నేషనల్ సింపతి అవన్నీ తీసుకురావచ్చు. అయితే ఇప్పుడు నిన్న యుఎస్ కూడా కమెంట్ చేస్తూ దీని మీద వాళ్ళు ఏది కూడా ఇంటర్ఫియర్ కారు అని క్లియర్ చెప్పేసినారు అనమాట. ఇండియా పాకిస్తాన్ హ్యాస్ సెటిల్, మనకు కనెక్షన్ లేదు అన్నట్టు. చైనా కూడా సైలెంట్ ఉంది ఈ టైంలో. ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ మీద ప్రెషర్ తొందరగా వస్తుంది. ఆ ప్రెషర్ వచ్చే వరకు ఎంత చేస్తారో చేస్తున్నారు. బట్ బట్ I think మీరు ఒక్కసారి ఈ మ్యాప్ కూడా చూస్తే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఇప్పుడు పఠాన్కోట్ కనపడుతుంది మనకు. పఠాన్కోట్ సారీ ఇప్పుడు క్లియర్గా పఠాన్కోట్ ఏరియా కనపడుతుంది. పఠాన్కోట్ నుంచి మనం జమ్మూ, జమ్మూ నుంచి మీద ఉదంపూర్, ఈ రోడ్ ఈ స్ట్రెచ్ అవుతుందో ఇది మన వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు అది ఇక్కడి నుంచి మనకు సియాల్కోట్ ఇక్కడనే ఉన్నది. సో ఇక్కడ నుంచి ఈ స్ట్రక్చర్ క్యాప్చర్ చేస్తే జమ్మూ కాశ్మీర్ కట్ ఆఫ్ అయితే ప్రయత్నంలో ఉంటారన్నమాట. కాబట్టి మనం కూడా జాగ్రత్త పడి ఇప్పుడు ఇక్కడ కింద అమృత్సర్ కూడా ఉంది. అమృత్సర్ నుంచి లాహోర్ ఇక్కడ చూడండి, అమృత్సర్ టు లాహోర్ ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లే ఉంటుంది, ఎక్కువ డిస్టెన్స్ లేదు. కాబట్టి బార్డర్ ఏరియా నుంచి అంతా వీళ్ళు టార్గెట్ చేస్తున్నట్టు క్లియర్గా ఒక ప్యాటర్న్ కనపడుతుంది అనమాట. అయితే మొత్తం చాలా మటుకు యాక్టివిటీ ఇక్కడిక్కడనే ఉన్నది. నిన్న మనము చేసినప్పుడు కూడా లాహోర్ని మనము నిర్వీర్యం చేసినాం, లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని. దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మన ఎయిర్ క్రాఫ్ట్ ఏరియాకి ఫ్లై కావచ్చు అనమాట. లాహోర్ తర్వాత ఫైసలాబాద్ కూడా. ఈ ఏరియాస్కి మనకు ఫ్రీ రన్ ఉంటుంది. ఎందుకంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉంటే ఎయిర్ అటాక్ అయినప్పుడు వాళ్ళు దాన్ని కౌంటర్ చేయొచ్చు. ఇప్పుడు అది లేవు కాబట్టి ఇప్పుడు మంచి ఆపర్చునిటీ. కానీ ఆ ఆపర్చునిటీ ఇండియా తీసుకుంటుందా లేదా అని చూడాలి. మన రిపోర్ట్స్ ప్రకారంగా మనం చాలా నిగ్రహంతో పేషెన్స్ తోటి బిహేవ్ చేస్తున్నాము. మనం దీన్ని ఎస్కలేట్ చేయడం లేదు. మనకు అవసరం లేదు యుద్ధం, వాళ్ళకు అవసరం ఉంది. అండ్ ముందు చూసినప్పుడు కూడా ఇంతకుముందు మీతో మాట్లాడుతున్నట్టు ఆపరేషన్స్ అయినప్పుడు డెఫ్ నార్మల్లీ వింటర్ మంత్స్లో అవుతాయి. వింటర్ మంత్స్లో ఇంకా డిఫికల్ట్గా ఇప్పుడు మీరు మనం చూసినప్పుడు కూడా అన్ని ఆపరేషన్ నైట్ ఆపరేషన్స్ నడుస్తున్నాయి, డే టైం లేదు. నైట్లోనే యాక్చువల్ మన టెక్నికల్ కాంపిటెన్స్ అవన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే డే టైంలో విజిబిలిటీ ఉంటుంది కాబట్టి కొంచెము అటాక్ చేసినా ఈజీ, వాళ్ళని డిఫెండ్ చేయడం కూడా ఈజీ. నార్మల్లీ వార్స్ ఈ మధ్యలో అన్ని నైట్ టైం ఆపరేషన్స్ అవుతున్నాయి. అయితే వెదర్ కండిషన్ చూసి కూడా చేస్తారన్నమాట. అయితే ఇంతో నేను చెప్పినట్టు సమ్మర్ మంత్స్ ఇప్పుడు మనకు ఏప్రిల్ టు జూన్ జూలై వరకు ఈ రోడ్ ఓపెన్ ఉంటుంది, శ్రీనగర్ టు ముందుకు పోయేది కనెక్టివిటీ అనమాట అది. అయితే ఈ వింటర్ మంత్స్లో స్నో వలన అవన్నీ రోడ్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి అనమాట. అయితే అడ్వాన్స్ వింటర్ స్టాకింగ్ అని మనం ముందే రెడీగా ఉంటాము. అయితే ఇక్కడ ఆ ప్రయత్నాలు మనం ఆల్రెడీ చేసి మనం రెడీగా ఉంటామన్నమాట. మనకి ఇప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఈ ఏదైతే స్ట్రాటజిక్గా వాళ్ళు ట్రై చేసే ప్రయత్నం అయితే ఉందో బార్డర్ ఏరియా అమృత్సర్ నుంచి పఠాన్కోట్, జలంధర్, మరి జమ్మూ, కఠువా, సాంబా, ఉదంపూర్ ఆ ఏరియా టార్గెట్ చేస్తున్నారు. I'm sure there's a plan in place. తిప్పి కొడుతున్నారు డ్రోన్స్ మన పడకుండా. అయితే ఇప్పుడు ఆర్మీ ఛానల్సే కాకుండా ఇప్పుడు మీడియా కూడా బాగా ఎక్స్టెన్సివ్గా ఉంది. నిజంగానే మనకి ఏమైనా డ్యామేజ్ అయితే ఇంతవరకు రిపోర్ట్స్ వచ్చేవి కాబట్టి ఏమి అట్లా లేవు. కాబట్టి మనం సక్సెస్ఫుల్గా వాళ్ళ డ్రోన్స్ని తిప్పికొట్టినట్టు అర్థమవుతుంది.
సో సార్, ఇందాక మీరు చెప్పినట్టు అట్లా భారత ప్రభుత్వం చెప్పినట్టు మనం యుద్ధం కోరుకోవట్లేదు, భారతదేశం ఎప్పుడు యుద్ధం కోరుకోవట్లేదు. మా పైన జరిగేటువంటి దాడులు ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా తిప్పికొడదాం, పాక్ ఏ రేంజ్లో చేస్తుందో దానికి సమర్థవంతంగా తిప్పికొడదామని చెప్పి భారత్ చెప్తుంది. అయితే పాకిస్తాన్ వద్ద నిన్న జరిగినటువంటి ఎస్జే ఫోర్ హండ్రెడ్ సుదర్శన్ చక్ర వీటి వీటితో తిప్పికొట్టేప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ ఇప్పటికీ రంగంలోకి దిగిందా? దానికి సంబంధించి అఫీషియల్గా కొంతమేరకు ఇది ఇంకా ఐఎన్ఎస్ విక్రాంత్ రాలేదని చెప్తున్నారు. ఒకవేళ I N S Vikrant S J four hundred అట్లాగే మిగతా మన దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తిని పాక్ ఏ మేరకు భరించగలుగుతుందో, పాక్ తిప్పికొట్టగలుగుతుందో మనల్ని?
సో ఇప్పుడు చూస్తే ఇది చాలా లిమిటెడ్ ఆపరేషన్ లా కనపడుతుంది. అంటే ఇప్పుడు ఈ ఏరియాస్లోనే, ఈ పఠాన్కోట్, మరి జమ్మూ సెక్టర్లోనే మీరు నేవీ ప్లేకి వస్తే కింద పోర్ట్ సైడ్, కరాచీ సైడ్ ఆపరేషన్లోకి వస్తుంది అనమాట. ఇంతవరకు అట్లా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మనము ఈ మన ఆపరేషన్స్ ఆపరేషన్ సింధూర్ మొదలయ్యే ముందే అటు నేవల్ బ్లాకేట్ చేసినట్టు ఆల్రెడీ రిపోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి మనం రెడీగా ఉన్నాము. ఇది ఒక ఫుల్ స్కేల్ వార్ లాగా కాదు అని అనిపిస్తుంది. అయితే ఈ కంటెంపరీ వార్ సిచ్యువేషన్లో ఇంటిగ్రేట్ అప్రోచ్ ఉంటుంది. ఆర్మీ ఒకటే ఆపరేట్ చేయదు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ కలిసి ఆపరేట్ చేస్తాయి. చేసినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే నేవీ ఒక సైడ్ నుంచి, మళ్ళీ ఇక్కడ ఆర్మీ, తర్వాత ఎయిర్ ఫోర్స్ కలిసి. ఇంతవరకు మీరు అర్థం చేసుకునే విషయం ఏంటంటే mainly drones, unmanned aerial vehicles అవే ఆపరేట్ అవుతున్నాయి, మిసైల్స్ పంపిస్తున్నాము. యాక్చువల్గా ఫిజికల్గా మనుషులు కూడా ఇంకా ఆర్మీ ఇక్కడ కూడా పోలేదు. కార్గిల్ అట్లయితే ఆపరేషన్స్ అయినా ఆ స్టేజ్కి రాలేదు, రావద్దని కూడా అనుకుంటున్నాము. కానీ మీరు అడిగిన ప్రశ్నకు ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్కి రెడీగా ఉన్నాం మనము. అండ్ మన మూడు దళాలు అయితే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉన్నాయో, మన దగ్గర కొత్త కన్సెప్ట్ సిడిఎస్ అని కూడా పెట్టుకున్నాము, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అని. ఆయన ఈ మూడు వీటిని కోఆర్డినేట్ చేస్తుంటారు. అయితే వీళ్ళందరూ కలిసి నిన్న కూడా ప్రధానమంత్రి సిడిఎస్తో మీటింగ్స్ అవుతున్నాయి, క్లోజ్గా మానిటర్ చేస్తున్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న ఇష్యూ ఏముంటుంది, చిన్న ఇష్యూ అంటే పెద్ద ఇష్యూ ఏముంటుంది, ఛాలెంజ్ కమ్యూనికేషన్ అనమాట. మనకు ఫీల్డ్ నుంచి ఏమవుతుందో రిపోర్ట్స్ వచ్చేవి ఎంతవరకు కరెక్ట్, ఇప్పుడు మనకు నార్దర్న్ కమాండ్లో ఉధంపూర్ హెడ్ క్వార్టర్స్, ఉధంపూర్ వరకు ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏ విధంగా మానిటర్ చేస్తున్నారు, టెక్నాలజీ ఉంది మనకు. కానీ గ్రౌండ్ యాక్షన్ ఫైనలీ అంటే ఒక అంటే బెటాలియన్ లెవెల్ అనుకుంటాము, చిన్న కంపెనీ లెవెల్లో ఆపరేషన్ అన్నది చాలా కష్టం. మనం ఇక్కడ కూర్చొని మంచిగా మాట్లాడుకుంటున్నాం కానీ గ్రౌండ్లో చాలా ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు మన ఫ్యామిలీస్లో ఎవరైనా ఇన్వాల్వ్ లేము. అక్కడ ఇమాజిన్ చేయండి, అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఈ యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయి ఇక్కడ. కాబట్టి చాలా కష్టమైన సిచ్యువేషన్ ఇది. I'm happy ఇప్పుడు ఈనాడు టీవీలో మీరంతా వేరే ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసి దీని మీదే ఫోకస్ చేస్తున్నారు. దీంట్లో ఫోకస్ చేస్తున్నప్పుడు మన స్ట్రెంగ్స్ గురించి మనం మాట్లాడుకోవాలి ఎక్కువ మటుకు. టెర్రరిస్ట్ ఏం చేస్తున్నారో అవన్నీ గురించి మనం మాట్లాడే అవసరం లేదు. వాళ్ళ ఇష్యూ మాట్లాడుకుంటే టెర్రరిజంని మనం ఏ విధంగా ఫైట్ చేస్తున్నాము. తెలంగాణలో నిన్న ఈవినింగ్ కూడా ముఖ్యమంత్రి కూడా ఒక ర్యాలీ చేయడం జరిగింది, సంఘీభావం తెలుపుతున్నాము. సో మన దగ్గర కామ్గా ఉండి ఏమేమి మనం చేయగలుగుతామో చేస్తుండాలి. ఇష్టం వచ్చినట్టు రూమర్స్ వేరే రిపోర్ట్స్ స్ప్రెడ్ కాకుండా అథెంటిక్ రిపోర్ట్స్ వచ్చేవి తీసుకొని దాని గురించి మాట్లాడితే బెటర్ ఉంటుంది. అండ్ ఎందుకంటే ఆ గ్రౌండ్లో అయ్యేది వేరే ఉంటుంది, కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. మన దగ్గర నుంచి కూడా అంత రిపోర్ట్స్ రావడం లేదు. కానీ గవర్నమెంట్ నుంచి అప్పుడప్పుడు రిపోర్ట్స్ క్లియర్గా వస్తే పబ్లిక్కి కాన్ఫిడెన్స్ ఉంటుంది, లేకపోతే మీడియా రిపోర్ట్స్ అవన్నిటితో కన్ఫ్యూజన్ అవుతుంది.
సార్, అట్లే ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక మీరు అన్నట్టు ఫిజికల్గా వ్యక్తులు ఇంకా ఇన్వాల్వ్ కాలేదని చెప్పి, అయితే ఇటు అంతర్జాతీయ సరిహద్దుతో పాకిస్తాన్ భారత్ షేర్ చేసుకునే అంతర్జాతీయ సరిహద్దు రాజస్థాన్, గుజరాత్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ఇవి ఈ ప్రాంతంతో పాటు ఇటు ఈశాన్య రాష్ట్రాల వైపు కానీ ఇటు తూర్పు బంగ్లాదేశ్ వైపు కానీ ఇప్పటికీ బీఎస్ఎఫ్ను కట్టుదిట్టం చేసేది భారత ప్రభుత్వం. సో మనం ఎంత మేరకు వాళ్ళని మనం వాళ్ళని ఎదుర్కొనే ఎదుర్కొనే సత్తా ఉంది సార్ మన ఇండియా దగ్గర?
బాగా స్ట్రాంగ్ ఉందండి. ఇప్పుడు మీరు అన్న ప్రకారంగా ఇంటర్నేషనల్ బార్డర్ అన్నప్పుడు బీఎస్ఎఫే ఉంటుంది అక్కడ. పాకిస్తాన్ సైడ్ పాకిస్తాన్ రేంజర్స్ ఉంటారు, మన సైడ్ బీఎస్ఎఫ్ ఉంటుంది బార్డర్, ఇంటర్నేషనల్ బార్డర్లో. ఎల్ఓసి అనగానే ఆర్మీ దాంట్లో ప్లేలకు వస్తుంది అనమాట. కాబట్టి మన సంసిద్ధతతో ఉన్నాము, బాగా స్ట్రాంగ్ ఉంటాము. నిన్న కూడా ఒక రేంజర్ని వాళ్ళు వస్తుంటే కాల్చి అంటే చంపేయడం జరిగింది. కాబట్టి బాగా స్ట్రాంగ్ ఉన్నాం, అట్లేమీ క్వశ్చనే లేదు. ఇండియాది ట్రైనింగ్ కేబిలిటీ సామర్థ్యం అయితే అంటామో డెఫినెట్లీ స్ట్రాంగ్. అండ్ ఈసారి దానికి తోడు రాజకీయంగా పొలిటికల్గా స్వేచ్ఛ కూడా ఇస్తున్నారు, ఫ్రీడమ్ కూడా. ఈ రెండు కలిపితే definitely we have an upper hand. And overall ఒక very stable environment. We are calling the shots now. మనమే డిసైడ్ చేస్తాం యుద్ధం కావాలన్నా వద్దా, ఆ పరిస్థితిలో మనం ఉన్నాము. కాబట్టి మన దగ్గర డ్యామేజెస్ కూడా ఏం లేవు. కానీ అయినా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిస్థితులు ఇటువంటివన్నీ ఎస్కలేట్. నిన్న మీరు అడిగిన ప్రశ్నకు మళ్ళీ డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఒక ప్రెస్ రిలీజ్లో అంటున్నారు, we will not escalate, non escalatory, మేము దీన్ని ఇంకా పెద్దగా కానీయము. అది అయితే పాకిస్తాన్ ఏమైనా చేస్తే అదే ఇంటెన్సిటీ తోటి మేము రెస్పాండ్ చేస్తాము, దానికంటే ఎక్కువ అంటలేరు. మీరేం చేస్తారో అదే ఇంటెన్సిటీతో వీల్ రెస్పాండ్ అని. ఇవాళ చూడాలి మళ్ళీ ఇంకా, ఎందుకంటే చాలా ఫైరింగ్ అయిందని మీరు రిపోర్ట్స్ ఇస్తున్నారు, అఫీషియల్ రిపోర్ట్ ఏమీ లేదు.
కాబట్టి ఏ విధంగా రెస్పాండ్ చేస్తున్నారో డే టైము అండ్ ఇవాళ మనము, ఎందుకంటే లా అప్పుడు కూడా సెవెంటీ వన్ ఆపరేషన్స్ అప్పుడు కూడా మనం లాహోర్ దగ్గర చాలా వెళ్ళిపోయినాం అనమాట. అప్పుడు ఫోర్సెస్కి స్వేచ్ఛ లేదు. అప్పుడే స్వేచ్ఛ ఇచ్చుంటే మేబీ ఈ పరిస్థితి వాళ్ళు ఉండేది కాదు. కానీ సామర్థ్యంగా మంచిగా గట్టుదిట్టంగా మనము దాన్ని వాళ్ళ ఏవైతే వాళ్ళ ఎఫర్ట్స్ ఉన్నాయో దాన్ని తిప్పి కొడుతున్నాము. And maybe it will continue. అంటే ఎన్ని రోజులు అవుతుందన్నది తెలియదు. ఇంటర్నేషనల్ ప్రెషర్కి పాకిస్తాన్ ఫస్ట్ సక్కంబ్ అవుతుంది, that's for sure. So అది నడుస్తుంది.
సో ఇంకొకటి సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా భారత యువత నుంచి కానీ లేదంటే భారత సమాజం నుంచి కానీ వినిపిస్తుంది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా తీసుకొచ్చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో దాంట్లో పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి సార్?
ఇది మేబీ the right opportunity. ఇప్పుడు చూస్తే యాక్చువల్గా మనము మొన్న ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు కూడా మనం టెర్రరిస్ట్ స్థావరాల మీదే ఎక్కువ అటాక్ చేసినాము. అంటే పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అది మనది, అది దాన్ని తీసుకోవడం తప్పేమున్నది. కాబట్టి ఇప్పుడు ఒక సెంటిమెంట్ వస్తుంది. అప్పుడు సెవెంటీ వన్ వార్లో బంగ్లాదేశ్ ఇట్లా క్రియేట్ చేసినాము, ఇప్పుడు మంచి అవకాశం ఏమో. కానీ it's a very it's a not just a military solution decision. దీంట్లో ఎట్లా అంటే మనకు మన దాంట్లో మనకు ఒక ప్రజాతంత్రం ఉంది, డెమోక్రసీ ఉంది. కాబట్టి మన డెసిషన్స్ అన్నీ ఒక అందరం అంటే normally public representatives, the prime minister వాళ్ళందరూ డిసైడ్ చేస్తారు. ఎవరంటే వాళ్ళు అనుకునే కాదు. పాకిస్తాన్ లాగా కాదు మన దేశము. కాబట్టి ఒక మెచ్యూర్ డెసిషన్ తీసుకుంటారు. కానీ అదైతే ఒక శాశ్వత సొల్యూషన్ ఉంటుందేమో అని అందరి అభిప్రాయం ఉంది. ఎందుకంటే చాలా రోజులు పిఓకేలోనే వీళ్ళు సెంటర్స్ నడిపించి మనకు ప్రాబ్లం చేస్తున్నారు. తీసుకుంటే ఒక హిస్టారికల్ బ్లండర్ కరెక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది.
ఇంకొక విషయం సార్, చివరి ప్రశ్న, భారతదేశం మొత్తం కూడా ఎటువంటి అంటే నార్మల్గా ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి యువత కానీ వ్యక్తులు కానీ భారత పౌరులు కానీ ఇటువంటి యుద్ధ సమయంలో ఎటువంటి చర్య అంటే వాళ్ళ వ్యక్తిగతంగా ఎటువంటి బాధ్యతగా ఉండాలి సార్?
ఒకటేమో మిస్ఇన్ఫర్మేషన్ అండి. బేసికలీ ఇవాళ రేపు టెక్నాలజీ వలన ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంది. ఏదంటే అవి షేర్ చేయకుండా, తప్పుడు సమాచారాలు ఇంకా పెంపొందించకుండా ధైర్యంగా ఉండాలి. ఎక్కడైనా రూమర్స్ వస్తే ఆపాలి. తర్వాత రెస్పాన్సిబుల్గా ఉండాలి. మన పనులు మనం చేసుకోవాలి. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ పని ఇండియన్ గవర్నమెంట్ చేయనియాలి. ఏవైతే ఫోర్సెస్ ఉన్నాయో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ పని వాళ్ళు చేయనియాలి. జాగ్రత్తగా ఉండాలి, రూమర్స్ వినొద్దు. ఇటువంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే నార్మల్గా ఒక ప్యానిక్ వచ్చేస్తుంది. కొంచెంమంది డబ్బులు కలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే రేషన్స్ మీద ప్రెషర్ రావచ్చు, అట్లాంటి ఇప్పుడు పెట్రోల్ మీద ప్రెషర్ రావచ్చు. అవన్నీ కాకుండా జాగ్రత్తగా ఉండి ఓ రెస్పాన్సిబుల్ కమ్యూనిటీస్ లాగా బిహేవ్ చేయాలి. ఎక్కడైనా ఏమైనా అవుతుంటే అఫీషియల్ ఛానల్స్లో రిపోర్ట్ చేయాలి. నిన్న మన మాక్ డ్రిల్ అయినప్పుడు కూడా మన హైదరాబాద్ లాంటి ప్రాంతంలో అందరూ బాగా రెస్పాండ్ చేసినారు. జాగ్రత్తగా ఉండి ఎక్కడైనా ఏమైనా ఇష్యూ ఉంటే తొందరగా గవర్నమెంట్ ఛానల్ రిపోర్ట్ చేయడానికి కానీ, గవర్నమెంట్ కూడా యాక్సెసిబుల్ ఉండాలి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు కొన్ని నంబర్స్ ఇచ్చి ఎక్కడ మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతామో చేసుకుంటే అది కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతే బాగుంటుంది. అండ్ కంట్రిబ్యూట్ చేయాలి, నేషన్ని సపోర్ట్ చేయాలి, ఆర్మీని సపోర్ట్ చేయాలి. ఆర్మీ వ్యతిరేకంగా ఎవరైనా సర్వీసెస్ వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని ఆపాలి. నిన్న చేసినట్టు ర్యాలీలు చేసుకోవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మినిమం ట్రావెల్ చేస్తే బెటర్. ట్రావెల్ అవాయిడ్ చేసి ఎక్కువ డిస్ట్రాక్షన్స్ లేకుండా మన పనులు ఏవైతే ఉన్నాయో మనం చేసుకొని ఫోకస్డ్గా నేషన్కి, దేశానికి ఏ విధంగా మనం సపోర్ట్ చేయగలుగుతామో అది చేయాలండి.
Thank you sir, thank you so much. So ఇవి మొత్తంగా విశ్రాంత మేజర్ శివకిరణ్ గారు చెప్తున్నటువంటి విషయాలు. పాకిస్తాన్ యుద్ధమే కావాలంటే యుద్ధాన్ని ఇచ్చేందుకు భారత్ ఎప్పుడూ సంసిద్ధంగా ఉందని, అట్లాగే భారత్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా వ్యక్తిగత బాధ్యత పాటించాలని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో శివరామకృష్ణ ప్రసాద్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.